Hi friends, hello. ఏంటి లాంగ్ వీడియో చేయడం లేదు మేడం గారు, మేము సపోర్ట్ చేస్తాం కదా అంటున్నారు. అందుకే నాకు కొంచెం బిజీగా ఉండడాన లాంగ్ వీడియో చేయడానికి టైం సరిపోవట్లేదు. ఇక వీడియోలోకి వస్తే నాకు సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా పాయింట్లోకి వస్తే ఇప్పుడు మనం వీడియోస్లోకి వెళ్తున్నాము. బిడ్డలంటే ఎంతో కష్టపడి పెంచితేనే కదండి పెరిగేది. ఒక మొక్కని మనం నాటామంటే ఆ మొక్క పెరిగి పెద్ద అవ్వాలంటే ఎంత కష్టపడితేనో ఆ మొక్క పెద్ద అవుతుంది, అంతే కదండి. బిడ్డలైనా అంతే. కొంతమంది తల్లిదండ్రులని బిడ్డలు చూడట్లేదు. ఎందుకండి? 20 ఇయర్స్, 21 ఇయర్స్ మిమ్మల్ని కష్టపడి కని చదివించి, మీకు విద్యాబుద్ధులు నేర్పించి అంత అలాంటి తల్లిదండ్రుల్ని మీరు రోడ్డు పాలు చేయటం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? అది కరెక్టా చెప్పండి? అదే మిమ్మల్ని కూడా మీ తల్లిదండ్రులు ఇలా రోడ్డు పాలు చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి? అందుకని దయచేసి తల్లిదండ్రుల పట్ల చాలా గౌరవంగా ఉన్న పిల్లలు ఉన్నారు. అలాంటి బిడ్డలను కన్నా ఆ తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యమే అనుకోవాలి. అసలు కొంతమంది పిల్లలు తల్లిదండ్రుల్ని చూడక ఎంత మనోవేదన అనుభవిస్తున్నారో అసలు వర్ణనాతీతం, ఆ బాధ వర్ణనాతీతం. ఎందుకండి మన తల్లిదండ్రుల్ని మనం చూడకపోతే ఎవరు చూస్తారు చెప్పండి? ఎంతో కష్టపడి వాళ్ళు పనులే చేస్తారో జాబులే చేస్తారో ఎంత కష్టపడితేనే కదండి బిడ్డలు పెరుగుతుంది. అలాంటి బిడ్డలు తల్లిదండ్రులను చూడకపోతే ఇక ఎందుకండి మానవత్వం ఎక్కడ? తల్లిదండ్రుల్ని గొంతులు కోసి చంపేయడం ఏంటండి ఇది? నా ఛానల్ ద్వారా నేను చెప్పవలసిందైతే భగవంతుడు కంటే ఎక్కువ తల్లిదండ్రులండి. తల్లిదండ్రులను చూడండి, రోడ్డు పాలు చేయొద్దు. భగవంతుడిని మనం అలా మోసం చేస్తే ఎంతో తల్లిదండ్రుల్ని చూడక రోడ్డు మీద పడేసినా కూడా అంతే. అతి కొంతమంది ఉన్నారు బిడ్డలు తల్లిదండ్రుల్ని భగవంతుడి కంటే ఎక్కువగా చూసుకునేవాళ్ళు. అలాంటి బిడ్డలకి నా శతకోటి నమస్కారాలు. అలాంటి బిడ్డలు పుట్టడం కూడా అలాంటి తల్లిదండ్రులు చేసుకున్న పూర్వజన్మ పుణ్యమే అనుకోవాలి. ఏమంటారు ఫ్రెండ్స్? నేను ఎవరి గురించి చెప్పను ఫ్రెండ్స్, ప్రపంచం మీద జరుగుతున్నదే చెప్తా. మనకు కనిపించే భగవంతుడు ఎవరంటే తల్లిదండ్రులే. అలాంటి తల్లిదండ్రుల్ని దయచేసి చేతులెత్తి నమస్కారం చేసి అడుగుతున్నాను.